Hello friends, welcome back to my channel. Friends, మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఉండడంతో ఇంట్లో వాళ్ళందరూ చాలా హడావుడిగా ఉంటారు. ఇక భాగ్యం శ్రీవల్లి దగ్గరికి వచ్చి, అమ్మి, ఈరోజు వాళ్ళు ఎలాగైనా మన నిజ స్వరూపాన్ని బయట పెట్టాలని చూస్తున్నారు, కానీ అలా జరగనివ్వను. చూడు, నేను చెప్పినట్టు నువ్వు చేస్తే వాళ్ళని అందరి ముందు అవమానించొచ్చు, తలెత్తుకోకుండా చెయ్యొచ్చు. చూడు, ఈరోజు వరలక్ష్మి వ్రతం ఈ ఇంటి పెద్ద కోడలిగా నీ చేతుల మీద చేస్తానని మీ మామయ్యతో చెప్పు అని భాగ్యమంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి, అలా ఎలా అమ్మా, మా అత్తయ్య గారు ఉన్నారు కదా, వాళ్ళ ముందు ఏమైనా అనుకుంటారో ఏమో అని శ్రీవల్లి అనగానే అప్పుడు భాగ్యం, చూడు, నువ్వు అలా అంటేనే ఈ గొడవ స్టార్ట్ అవుతుంది. ఇక దాంతో ఏదో ఒక వంక చెప్పి ఇక నేను మా పుట్టింటికి వెళ్ళిపోతానని మీ మామయ్య ముందు కొన్ని కన్నీళ్లు కార్చు. ఇక దాంతో ఆ నర్మదని ప్రేమని మీ మామయ్య తలెత్తుకోకుండా చేస్తాడు అని చెప్పి భాగ్యమంటుంది. ఇక దాంతో శ్రీవల్లి, సరే అమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తాను, పద వెళ్దాం అని చెప్పి ఇక అందరూ కూడా వరలక్ష్మి వ్రతానికి అక్కడికి వస్తూ ఉంటారు. ఇక వాళ్ళ భర్తలు తెచ్చిన ఆ చీరలు కట్టుకొని అక్కడికి వస్తూ ఉంటే సాగర్ ధీరజ్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. కానీ శ్రీవల్లి చందు తెచ్చిన చీర కట్టుకోకపోవడంతో ఇక చందు చాలా బాధపడుతూ ఉంటాడు. తన మనసులో, ఇదేంటి, నేను అంత ప్రేమతో తెచ్చిన ఆ చీరని శ్రీవల్లి కట్టుకోలేదు, నా ఇది ఇలా చేసిందేంటి అని చెప్పి చందు అనుకుంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా అక్కడికి వస్తారు. పూజారి గారు రామరాజుతో, చూడండి రామరాజు గారు, ఎవరి చేతుల మీద ఈ వరలక్ష్మి వ్రతం చెయ్యాలనుకుంటున్నారో చెప్పండి అనగానే అప్పుడు శ్రీవల్లి, మావయ్య గారు, ఈ ఇంటి పెద్ద కోడల్ని నేను, నా చేతుల మీదనే ఈ వరలక్ష్మి వ్రతం జరిపించాలి అని శ్రీవల్లి అనగానే అందరూ కూడా ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక నర్మదా ప్రేమ చాలా ఆలోచిస్తూ ఇక వెంటనే నర్మదా ప్రేమకి కళ్ళతో సైగ చేసి శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి, అక్క, నీ ఇంటి పెద్ద కోడలిగా నువ్వే ఈ వరలక్ష్మి వ్రతాన్ని జరిపించు అని నర్మదా అంటుంది. ఆ మాటలు విన్న భాగ్యం శ్రీవల్లి ఒక్కసారే షాక్ అవుతారు. ఇక తన మనసులో, ఇదేంటి, ఈ వరలక్ష్మి వ్రతం నా చేతుల మీద జరిపిస్తే గొడవ జరుగుతుందనుకున్నాను, కానీ ఈ నర్మదా ప్రేమ ఏంటి ఇలా కా అలా కాకుండా నా చేతుల మీదుగానే జరిపించమని చెప్తున్నారు అంటే ఏదో ప్లాన్ వేశారు. ఇక మా నిజస్వరూపం తొందరలోనే బయటపడుతుంది, బావన్న మొహం కూడా చూడడు అని చెప్పి ఇక శ్రీవల్లి భాగ్యం కంగారు పడుతూ ఉంటారు. ఇంతలోనే చందు, చూడు శ్రీవల్లి, నువ్వు ఈ ఇంటి పెద్ద కోడలిగా నువ్వు బాధ్యతలు తీసుకోవాలనుకున్నావు సరే, కానీ ఈ ఇంట్లో మా అమ్మ ఉంది. ఈ వరలక్ష్మి వ్రతం ఎప్పుడైనా ఈ ఇంట్లో మా అమ్మ చేతుల మీదుగానే జరిపిస్తుంది. చూడండి, ఎవరి చేతుల మీద అవసరం లేదు పూజారి గారు, ఈ వరలక్ష్మి వ్రతాన్ని మా అమ్మ చేతి మీదుగానే జరిపించండి అని చందు చెప్పగానే అప్పుడు నర్మద, అదేంటి బావగారు, ఈ ఇంటి పెద్ద కోడలు శ్రీవల్లి అక్క, శ్రీవల్లి అక్క చేతుల మీదుగానే ఈ వరలక్ష్మి వ్రతం జరిపిస్తే చాలా బాగా ఉంటుంది కదా అని నర్మద అంటుంది. అప్పుడు రామరాజు, చూడమ్మా నర్మద, ఈ ఇంటి పెద్దగా మీ అత్తయ్య గారు ఉన్నారు కదా, ఆవిడ చేతి మీదుగానే వరలక్ష్మి వ్రతం జరిపిస్తారు, మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పి రామరాజు అనగానే అప్పుడు పూజారి ఇక వేదవతి చేతుల మీదుగా వరలక్ష్మి వ్రతం జరిపిస్తూ ఉంటాడు. ఇంతలోనే పూజారి గారు, చూడండి, మీ దగ్గర ఉన్న ఆ నగలన్నీ తీసుకొచ్చి లక్ష్మీదేవి దగ్గర పెట్టండి అనగానే అప్పుడు అందరూ కూడా నగలు తెచ్చి లక్ష్మీదేవి దగ్గర పెడుతూ ఉంటారు. ఇక ఇంతలోనే నర్మద ప్రేమ ఇద్దరూ సైగ చేసుకొని, శ్రీవల్లి అక్క నీ నగలేవి ఇటివ్వు ఒకసారి అని నర్మద అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి భాగ్యం ఒక్కసారే షాక్ అవుతారు. ఇదేంటి ఈవిడ నగలు అడుగుతుంది, ఇప్పుడు ఈ నగలు రోల్డ్ గోల్డ్ నగలని మావయ్యకి అత్తయ్యకి తెలిసిపోతే ఇక నా నిజ స్వరూపం బయటపడిపోతుంది ఎలా అని చెప్పి ఇక శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు వేదవతి, అదేంటమ్మా ఇంకా ఆలోచిస్తున్నావు, నగలు ఇవ్వు అనగానే ఇక శ్రీవల్లి ఆ నగలు తీసుకొని నర్మదకి ఇస్తుంది. ఇక నర్మద ప్రేమ తన నగలు శ్రీవల్లి నగలు వరలక్ష్మి రథం దగ్గర పెడుతుంది. ఇంతలోనే పూజారు, ఇదేంటమ్మా రోళ్ళు గోళ్ళు నగలు దేవుడి దగ్గర పెట్టకూడదు కదా, ఈ నగలు ఎవరివి, ఈ నగలు పెట్టను అని పూజారి గారు అనగానే అప్పుడు నర్మద, అదేంటి పూజారి గారు, అవి ప్యూర్ గోల్డ్, ఎవరు చెప్పారు రోల్డ్ గోల్డ్ అని, అవి శ్రీవల్లి అక్క వాళ్ళ పుట్టినింటి వాళ్ళు తెచ్చిన నగలు, అవి రోల్డ్ గోల్డ్ ఏంటి అని నర్మద అనగానే అప్పుడు పూజారి, అవునమ్మా ఇవి రోల్డ్ గోల్డ్ నగలే, ఒక్కసారి కావాలంటే మీరే చూడండి అని చెప్పి పూజారి గారు చెప్పగానే ఇక ఆ మాటలు విన్న రామరాజు వేదవతి ఒక్కసారి షాక్ అవుతారు. ఇదేంటి పూజారి గారు అలా మాట్లాడుతున్నారు, అవి మా పెద్ద కోడలు గారి నగలు అని చెప్తూ ఉంటే ఇక పూజారి, లేదమ్మా ఇవి రోల్డు గోల్డ్ నగలు, వీటిని దేవుడి దగ్గర పెట్టకూడదు అని పూజారి గారు చెప్పగానే ఇక రామరాజుకి చాలా కోపం వస్తుంది. ఏంటి భాగ్యం, నీ కూతురికి గోల్డ్ నగలు చేయించానని అందరికంటే ఎక్కువ నగలు నువ్వే పెట్టావని తెగ చెప్పావు కదా, మరి ఈ రోల్డు గోల్డు సంగతేంటి అని రామరాజు అనగానే అప్పుడు భాగ్యం శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటారు. అది భాగ్యం, అన్నయ్య అది కాదు, అసలు ఈ రోడ్డు గోల్డు నగలు ఎలా వచ్చాయో అర్థం కావడం లేదన్నయ్య అని భాగ్యం అంటూ ఉంటే ఇంతలోనే భద్రావతి సేనాపతి అక్కడికి వస్తాడు. ఇక భద్రావతి, రామరాజు, ఆ భాగ్యం వాళ్ళు ఎంతో డబ్బున్న వాళ్ళు, పేరు గల వాళ్ళు, ఎన్నో ఆస్తులున్నాయని మీరు నమ్మారు. మిమ్మల్ని వెర్రిపప్పల్ని చేసింది, మిమ్మల్ని మోసం చేసింది. చూడు, ఆ భాగ్యం తన కూతురి పెళ్లి కోసం నీ కొడుకు దగ్గరే పది లక్షల రూపాయలు అప్పుగా తీసుకుంది. అంతేకాదు, అవి గోల్డ్ నగలని నమ్మించి తన కూతురికి రోళ్ళు గోల్డు నగలు పెట్టింది. అంతేకాకుండా ఆ నగలు మా ఇంట్లో కూడా మా ప్రేమ నగల్లో కలిసి వచ్చాయి. ఒక్కసారి గోల్డ్ నగలకి రోళ్ళు గోల్డ్ నగలకి తేడా చూడండి అని చెప్పి భాగ్యం అనగానే ఆ మాటలు విన్న రామరాజు వేదవతి ఒక్కసారే షాక్ అయిపోతారు. ఇక వెంటనే, ఒరేయ్ రామరాజు, చూసావారా, నీ కోడలు తెచ్చిన సొమ్ముతో నువ్వు సుఖపడాలనుకున్నావు. కానీ నీ కోడలు పుట్టింటి వాళ్ళు ఒక ఇడ్లీ బోండాలు అమ్ముకునేవాళ్ళు. అది తెలియక వాళ్ళెంతో డబ్బున్న వాళ్ళని, వాళ్ళు పెద్ద హోదా ఉన్న వాళ్ళని నమ్మావు కదరా. ఇప్పటికీ ఏం జరిగిందో చూసావా? అయినా నీకు ఇలాగనే కావాలిరా. చూడు, నా చెల్లెల్ని నా మేనకోడల్ని తీసుకువెళ్ళి మమ్మల్ని ఎంతో బాధ పెట్టావు. ఇప్పుడు ఆ బాధ ఎలా ఉంటుందో నీకు తెలిసి రావాలిరా. చూడు, కోడలు చేసిన సంపాదనతో నువ్వు తిని కూర్చుంటున్నావు. అసలు నువ్వు మనిషివేనారా అని చెప్పి ఇక భద్రావతి అందరి ముందు రామరాజుని అవమానిస్తూ ఉంటుంది. అది చూసిన వేదవతి, చూడండి, మేము ఎవ్వరి సంపాదన మీద ఆధారపడాలనుకోవలేదు. మా కష్టంతో మేం పైకి వచ్చాము. ఆయన అనాథ అయినా కూడా మీ ఇంట్లో చిల్లి గవ్వ తీసుకోకుండా మేము మా కష్టంతో కష్టం చేసి పైకి వచ్చాము. కానీ ఈ భాగ్యం శ్రీవల్లి ఇంతలా మోసం చేస్తారని అస్సలు ఊహించుకోలేదు. చూడు భాగ్యం, ఇన్ని రోజులు మీ గురించి నిజం తెలుసుకోక ఎంతో మోసపోయాము. చూడండి, ఇక ఈ భాగ్యంని శ్రీవల్లిని అస్సలు క్షమించకూడదు అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, ఒరే చందు, వెంటనే ఈ శ్రీవల్లి భాగ్యంని మెడ పట్టుకొని బయటికి గెంటేయరా అని రామరాజు అంటాడు. అప్పుడు శ్రీవల్లి, చూడు మావయ్య, మిమ్మల్ని మోసం చేయాలని కాదు, బావ మీద ఇష్టంతో ఈ నిజాన్ని మీతో చెప్పలేకపోయాను. ఆ రోజే నిజం చెప్పాలనుకున్నాను, కానీ మా అమ్మ మాత్రం ఈ నిజం చెప్పకుండా నా నోరు మూయించింది. ప్లీజ్ మావయ్య, నన్ను అర్థం చేసుకోండి అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడమ్మా, నీ నీ మాటలు నమ్మి మేము అందరం మోసపోయాము. చూడు, ఇక మమ్మల్ని నమ్మించాలని చూడకు. ఒరేయ్ చందు, ఇక వెంటనే ఈ శ్రీవల్లి భాగ్యంని మెడపట్టుకుని బయటికి గెంటేయి అని రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న చందు చాలా బాధపడతాడు. నానా, ఈ శ్రీవల్లి మాటలు నమ్మి నేను కూడా మోసపోయాను. మిమ్మల్ని కాదని ఆ సేటు దగ్గర పది లక్షల రూపాయలు తెచ్చి వీళ్ళకిచ్చాను. కానీ ఇంతవరకు తిరిగి ఇవ్వకపోగా ఇక బ్లాంక్ చెక్ ఇచ్చి నన్ను మోసం చేశారు నానా, నన్ను క్షమించు అనగానే అప్పుడు రామరాజు, చూర్రా, మంచి వాళ్ళనుకొని మనం వీళ్ళని ఎంతో నమ్మాం, కానీ వీళ్ళు ఇలా నమ్మించి మోసం చేస్తారని అస్సలు ఊహించుకోలేకపోయాను. వెంటనే వీళ్ళని బయటికి గెంటేయ్ అని రామరాజు అనగానే ఇక చందు శ్రీవల్లి భాగ్యం మెడ పట్టుకొని బయటికి గెంటేస్తూ ఉంటాడు. ఇక అది చూసిన నర్మదా ప్రేమ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక నర్మదా, ఆగండి బావగారు, అయినా ఈ శ్రీవల్లి ప్లాన్ ప్రకారమే ఇంట్లో అడుగుపెట్టింది. అంతేకాదు తను మీ మన మధ్య అసలు మన ముగ్గురి అన్నదమ్ములని విడదీసి ఇంట్లో వాళ్ళందరినీ బాధ పెట్టాలని చూసింది. డబ్బు కోసమే మిమ్మల్ని పెళ్లి చేసుకుంది. ఈ తనని ఇలాగే వదిలేస్తే ఇంకా ఎన్ని మోసాలు చేస్తుందో. అందుకే వెంటనే శ్రీవల్లిని పోలీసులకి పట్టించండి అని నర్మదా అంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు, అవునరా, ఇలాంటి వాళ్ళు బయట ఉంటే ప్రపంచానికి ఎంతో హానికరం. అందుకే వీళ్ళిద్దరినీ పోలీసులకి పట్టించి జైలుకు పంపించి చిప్పకూడు తినిపిద్దాం అని రామరాజు అంటాడు. అప్పుడు చందు, సరే నానా, వీళ్ళని పోలీసులకి పట్టిస్తాను అని చందు తన ఫోన్ తీసి ఇక పోలీసులకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లి, బావా ప్లీజ్ బావా, నీ దండం పెడతాను, నన్ను నమ్ము, కావాలని నిన్ను మోసం చెయ్యలేదు బావా అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు నర్మద, ఏంటక్కా ఇంటి పెద్ద కోడలిగా అన్ని విషయాలు నేను మావయ్యతో చెప్తానని చెప్పావు కదా, మరి నీ విషయంలో మావయ్యకి ఎందుకు చెప్పలేదు? మోసం చెయ్యాలనే కదా. అంతేకాకుండా వచ్చిన కొద్ది రోజుల్లోనే నువ్వు ఇంటి బాధ్యతలు మావయ్య చేత నువ్వే తీసుకునేలా చేశావు. ఇంట్లో వాళ్ళందరినీ మోసం చేశావు. చూడు, ఇక నిన్ను నమ్మడానికి వీల్లేదు అని చెప్పి ఇక నర్మదా అంటుంది. అప్పుడు వేదవతి, వద్దండి, వదిలేయండి, మనం ఇచ్చిన ఈ షాక్కే తోలు కోలుకోవడానికి చాలా టైం పడుతుంది, వదిలేయండి అని వేదవతి అనగానే అప్పుడు అక్కడే ఉన్న భద్రావతి సేనాపతి, పదరా, వీళ్ళందరూ కలిసి నాటకమాడుతున్నారు. వీళ్ళ నాటకాలు ఎవరికి తెలియవు. వీడొక పెద్ద దొంగ, వీడి కొడుకులు కూడా వీడికంటే పెద్ద దొంగ. ఎందుకంటే నమ్మిన వాళ్ళని మోసం చేసి తిన్నింటి వాసాలు లెక్కపెట్టి ఆ ఇంటి పిల్లల్ని పెళ్లి చేసుకోవడం వీడికి వీడి కొడుకులకి వెన్నతో పెట్టిన విద్య. ఇంకా ఇలాంటి వాడితో మనకేంట్రా మాటలు, వెళ్దాం పద అని చెప్పి ఇక సేనాపతి భద్రావతి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుర్రు. ఇక అది చూసిన రామరాజు, ఇన్ని రోజులు ఈ ప్రేమ వల్ల నేను మాటలు పడ్డాను, కానీ ఈరోజు మీ శ్రీవల్లి వల్ల వాళ్ళతో మళ్ళీ నేను మాటలు పడ్డాను అని చెప్పి ఇక రామరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. అప్పుడు వేదవతి, చూడండి మీరేమీ బాధపడకు, వాళ్ళ గురించి తెలిసిందే కదా, ఎప్పుడు ఏం సందర్భం దొరుకుతుందా గొడవ పడదామా అని చూస్తారు మా వాళ్ళు అని చెప్పి వేదవతి రామరాజుని ఓదారుస్తూ ఉంటుంది. భాగ్యం శ్రీవల్లి ఇద్దరూ వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇక శ్రీవల్లి మాత్రం కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అది చూసిన భాగ్యం, చూడమ్మి నువ్వేమీ బాధపడకు, నిన్ను ఎవరైతే గెంటేశారో వాళ్ళ చేతనే మళ్ళీ నీకు ఆ ఇంట్లో స్థానం కలిగేలా చేస్తాను, నువ్వు బాధపడకు అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లికి చాలా కోపం వస్తుంది. వెంటనే భాగ్యం చెంప పగలగొడుతుంది. ఇదంతా నీ వల్లే, ఆ రోజు ఈ నిజం వాళ్ళతో చెప్పేసి ఉంటే ఇదంతా జరిగేది కాదు కదా, ఇప్పుడు నా జీవితాన్ని నాశనం చేసింది నీవే, నీ వల్లే నా జీవితం నాశనమైపోయింది అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, చూడు శ్రీవల్లి, నీ కూతురి కూతురి జీవితం బాగుపడాలని గొప్పింటి కోడలు కావాలని ఆశపడ్డాను, అందుకే ఆ ఇంటి కోడల్ని చేశాను, అంతే తప్ప ఇందులో నా స్వార్థమేముంది అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, లేకపోతే ఏంటమ్మా, ఆ నిజం ఆ రోజు చెప్పుంటే డబ్బు లేకపోయినా పర్వాలేదు, మనసును చూసి నేను నా కొడుక్కిచ్చి పెళ్లి చేసేవాణ్ణని మామయ్య చెప్పాడు కదా, ఇంకా ఏం కావాలి, మనం వాళ్ళని మోసం చేశామని తెలిసి మనల్ని బయటికి గెంటేశారు, ఇదంతా ఆ నర్మదా ప్రేమేనమ్మా అని చెప్పి ఇక శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు భాగ్యం, చూడమ్మా, నీ జీవితాన్ని నాశనం చేసిన ఆ ప్రేమ నర్మదని నేను సంతోషంగా ఎలా ఉండనిస్తాననుకున్నావు, చూడు తొందరలోనే ఆ ఇంట్లో నుంచి వాళ్ళని బయటికి పంపిస్తాను, వాళ్ళకి ఈ భాగ్యం అంటే ఏంటో చూపిస్తాను, అంతేకాదు నా కూతురు జీవితాన్ని నాశనం చేసిన వాళ్ళ జీవితాన్ని కూడా నేను నాశనం చేస్తాను అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు తన భర్త, చూడు భాగ్యం, ఆ నర్మద చిన్నది కాదు, నీకంటే ఎక్కువ తెలివుంది, తనని నువ్వు ఏమీ చెయ్యలేవు, ఇక ఆ నర్మద ప్రేమ తరువు నువ్వు వెళ్ళొద్దు అని అనగానే అప్పుడు భాగ్యం, చూడండి నేను ఎన్నో చిక్కులతో విడదీశాను, అలాంటి నన్నే వాళ్ళు ఇలా నా కూతురు జీవితాన్ని నాశనం చేస్తారా, చూడు తొందరలోనే నేనంటే ఏంటో ఆ నర్మదకి ప్రేమకి చూపిస్తాను అని చెప్పి ఇక భాగ్యం అంటుంది. ఈ శ్రీవల్లి మోసాన్ని గుర్తుకు తెచ్చుకొని అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక రామరాజు, ఒరే చందు, ఆ శ్రీవల్లి ఇలా మోసం చేస్తుందని అస్సలు ఊహించుకోలేకపోయాన్రా, చూడు ఆ శ్రీవల్లి ఎంతో మంచిది, తననిచ్చి పెళ్లి జరిపిస్తే నీ జీవితం మంచిగుంటుందని పెళ్లి చేశానే కానీ అలా శ్రీవల్లి మోసం చేస్తుందని అస్సలు ఊహించుకోలేదు, నన్ను క్షమించరా అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు చందు, చూడు నానా, మనం కూడా అందరం ఆ శ్రీవల్లి ఎంతో మంచిదనే నమ్మాం, కానీ ఇలా మోసం చేస్తుందని ఎవరు ఊహిస్తారు, మీరేమీ బాధపడకండి అని చందు అనగానే అప్పుడు రామరాజు, అదేంట్రా నా మాటకు గౌరవం ఇచ్చి ప్రేమించిన అమ్మాయిని వదిలేసి నేను చూసిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నావు, కానీ ఇప్పుడు నీ జీవితం ఇలా నాశనమైపోవడానికి కారణం నేనే కదరా, నన్ను క్షమించు అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు చందు మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. ఈ విధంగా భాగ్యం శ్రీవల్లి ప్లాన్ని తిప్పికొట్టి శ్రీవల్లికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన నర్మదా ప్రేమ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.